బ్రో, నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు.
చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటారు. ఏం చెప్తాను నీ ఒపీనియన్ ఏంటి?
మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నా మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే. I will support for that.
ఎందుకని అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
Plaster అని పెట్టుకో, ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది అనేది. నమస్తే, నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి మొక్కన అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినా తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉంది అనుకుంటే మాత్రం సారీ.